అసలు ఆ లడ్డూకి అంత ప్రత్యేకమైన రుచి ఎలా వస్తుంది? అది కేవలం పదార్థాలా లేక ఇంకేదైనా ఉందా?
ఆ, కేవలం పదార్థాలు మాత్రమే కాదు, దాని వెనుక చాలా పెద్ద కథే ఉంది. దిట్టం అంటే అది కేవలం పదార్థాల లిస్ట్ కాదు.
కాదా? అంటే ఆ కొలతలు, ఆ నిష్పత్తి, అదా అసలు విషయం. తరతరాలుగా రహస్యంగా ఉంచుతున్నారట కదా?
అచ్చంగా అదే అసలు కీలకం. నాణ్యమైన శనగపిండి, పంచదార, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఇవి ఉంటాయి.
హ్మ్.
వాటితో పాటు యాలకులు, జీడిపప్పు, ఎండుద్రాక్ష, కలకండ ఇవన్నీ సరైన పాళ్లలో.
అయితే వీటిల్లో ఏదో ప్రత్యేకమైన పదార్థం ఉంటుందంటారు. అదేంటి?
ఆ అక్కడికి వస్తున్నా. అదే పచ్చకర్పూరం.
పచ్చకర్పూరమా? ఓ, ఇది మామూలు లడ్డూలలో వెయ్యరు కదా?
వేయరు. ఇదే తిరుపతి లడ్డూకు ఆ ఒక రకమైన కొంచెం ఘాటుగా, కొంచెం చల్లగా ఉండే సువాసన, రుచి ఇస్తుంది. చాలామంది దీన్నే దైవికమైన రుచి అంటారు.
అలాగనమాట. అంటే దిట్టంలో ఈ పచ్చకర్పూరం ఒక ముఖ్యమైన రహస్యం. మరి పదార్థాలు సరే, తయారీ విధానం కూడా ముఖ్యమే కదా? ఆ పోటు గురించి చెప్పండి.
ఖచ్చితంగా. పదార్థాలు ఎంత ముఖ్యమో అవి తయారు చేసే ఆ పవిత్ర స్థలం పోటు కూడా అంతే ముఖ్యం.
పోటు అంటే అదేనా ఆ పెద్ద వంటశాల?
అవును, అది సాధారణ వంటగది కాదు. చాలా పవిత్రంగా చూస్తారు. వందలాది మంది కార్మికులు.
వందల మందా? అబ్బో!
అవును, అత్యంత శుచిగా నియమనిష్టలతో లడ్డూలు చేస్తారు. పూర్వం కట్టెల పొయ్యి మీద చేసేవాళ్లు ఇప్పుడు ఆవిరిపొయ్యి వచ్చినా ఆ పద్ధతి, ఆ శ్రద్ధ మారలేదు.
అంటే ఆ వాతావరణం, అంతమంది కలిసి చేయడం, ఇవన్నీ కూడా రుచిని ప్రభావితం చేస్తాయంటారా?
చేస్తాయని నమ్ముతారు. ఆ స్థలమహత్యం, వాళ్ల ఏకాగ్రత, ఆ పవిత్ర భావన ఇవన్నీ కలిసి ఆ లడ్డూకు ఒక ప్రత్యేకతని ఇస్తాయని అంటారు.
ఓ, అంటే కొలతలు, పదార్థాలు, వంటశాల ఇవి కాకుండా ఇంకేమున్నాయి? దీనికి చారిత్రక ప్రాముఖ్యత కూడా ఉంది కదా?
చాలా ఉంది. ఇది కేవలం ఒక స్వీట్ కాదు, ఇది స్వామివారికి నివేదించిన ప్రసాదం.
అవును కదా, ప్రసాదమనే భావన చాలా ముఖ్యం.
అవును. సుమారు పంతొమ్మిది వందల నలభైల నుంచి ఇప్పుడు మనం చూస్తున్న రూపంలో లడ్డూ అందుబాటులోకొచ్చింది. తిరుమల యాత్రకు వెళ్లినవాళ్లు తప్పకుండా లడ్డూ తీసుకురావడం ఒక ఆనవాయితీ అయిపోయింది.
అంటే భక్తుల నమ్మకం, ఆ భక్తిభావం ఇవి కూడా రుచిని పెంచుతాయా?
మానసికంగా ఖచ్చితంగా ప్రభావితం చేస్తాయి. అది కేవలం రుచి కాదు, స్వామివారి ఆశీర్వాదం అని భావిస్తారు కదా. ఆ అనుభూతే వేరు.
నిజమే. దీనికి తోడు వకుళమాత పర్యవేక్షణ అనే నమ్మకం కూడా బలంగా ఉంది కదా?
అవునవును. యశోదమ్మనే కలియుగంలో వకుళమాతగా వచ్చి స్వయంగా స్వామివారికి వంట చేసి పెడుతుందని, ఆ పోటు అంతా ఆమె చూసుకుంటుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
అంటే ఆ వంట వెనుక ఒక దైవిక పర్యవేక్షణ ఉందని నమ్ముతారు.
కరెక్ట్. పోటులో ఆమె విగ్రహం కూడా ఉంటుంది. ఈ నమ్మకం ప్రసాదానికి మరింత పవిత్రతనిస్తుంది.
ఇన్ని నమ్మకాలు, ఇంత సంప్రదాయం, వీటికి చట్టపరమైన గుర్తింపు కూడా లభించింది కదా, అదే జిఐ ట్యాగ్.
ఆ జియోగ్రఫికల్ ఇండికేషన్ ట్యాగ్. ఈ తిరుపతి లడ్డూ అనే పేరుతో, ఈ ప్రత్యేకమైన రుచితో, ఇదే పద్ధతిలో కేవలం తిరుమల దేవస్థానం వాళ్ళు మాత్రమే తయారు చేయగలరు అని చెప్పడం.
ఓ, అలాగా.
దీనివల్ల నకిలీలను అరికట్టవచ్చు. లడ్డూ యొక్క అసలు సిసలు నాణ్యతను, దాని ప్రత్యేకతను కాపాడటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎవ్వరూ దీన్ని కాపీ కొట్టలేరు.
అద్భుతం. అంటే రహస్య కొలతల దిట్టం, పవిత్రమైన పోటు, ప్రత్యేకమైన పచ్చ కర్పూరం, తరతరాల చరిత్ర, భక్తుల నమ్మకం, వకులమాత పర్యవేక్షణ, ఇంకా ఈ జిఐ ట్యాగ్ రక్షణ. ఇన్ని అంశాలు కలిస్తేనే ఆ తిరుపతి లడ్డూ రుచి.
సరిగ్గా చెప్పారు. ఇదొక అద్భుతమైన మిశ్రమం. రుచి అనేది కేవలం నాలుకకు తెలిసేది కాదు. అది మన నమ్మకాలతో, సంప్రదాయాలతో, ఆ పవిత్ర భావనతో ముడిపడి ఉంటుంది.
నిజమే. పదార్థాల రుచికి ఈ భక్తి, నమ్మకమనేవి తోడైనప్పుడు ఆ అనుభూతి స్థాయి వేరే ఉంటుంది కదా.
అవును. బహుశా ఆ రుచి వెనుక కనిపించని పదార్థం ఇదేనేమో.